Doctor Mamidala Shailaja's the apartment. ఈరోజు మనం 7వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అసలు రంగనాయకి గురించి, ఆ అపార్ట్మెంట్లో జరుగుతున్న కుక్కలను చంపే విధానం గురించి పిచ్చెక్కిపోయి ఆలోచిస్తూ కూర్చున్నాడు అజయ్. అప్పుడే లోపలికి వస్తున్న కానిస్టేబుల్ సార్ సార్ అనే పిలుపుతోటి ఒక్కసారిగా రిలాక్స్ అవుతూ పేపర్ చేతిలోకి తీసుకోబోతున్న ఇన్స్పెక్టర్ అజయ్ అతని వైపు తలెత్తి చూశాడు. కానిస్టేబుల్ రామారావు హడావుడిగా లోపలికి వచ్చేసి, సార్ అపార్ట్మెంట్లో నిఘా పెట్టాం కదా, రాత్రి ఎవరూ కూడా అపార్ట్మెంట్లోకి పోవటం కానీ బయటికి రావటం కానీ జరగలేదు. వేసిన గేటు వేసినట్టే ఉంది. కానీ రాత్రి మళ్ళీ ఎవరో కుక్కను దారుణంగా మర్డర్ చేశారు సార్ రొప్పుతూ చెప్పాడు రామారావు. వాట్? ఏంటి? అపార్ట్మెంట్ అంతా మన మనుషుల పర్యవేక్షణలోనే ఉంది కదా, అయినా ఇది అలా ఎలా జరిగింది? అంటే ఇది ఖచ్చితంగా అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళ పనే అన్నమాట. అక్కడేమైనా ఆధారాలు లాంటివి దొరికాయా అంటూ లేచి నిలబడ్డాడు అజయ్. అపార్ట్మెంట్ పరిసర ప్రాంతాలు మొత్తం గాలించాం సార్. కుక్క శవం పక్కన ఇదిగో ఈ టాబ్లెట్ పడి ఉంది సార్. అలాగే అపార్ట్మెంట్ లోపలికి వెళ్లే మెట్లపైన అక్కడక్కడ రక్తపు చుక్కలు పడి ఉన్నాయి సార్. వాటిని కూడా సేకరించాము. ఇదిగో పేపర్లో జాగ్రత్తగా మడిచిపెట్టిన టాబ్లెట్లను మరియు సేకరించిన రక్తపు నమూనాలను అజయ్కి హ్యాండ్ ఓవర్ చేస్తూ చెప్పాడు కానిస్టేబుల్. వాటిని చూసి, సరే నువ్వెళ్ళు, అక్కడ జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఎప్పటికప్పుడు అక్కడ సమాచారాన్ని నాకు తెలియచేస్తూ ఉండు అంటూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు అజయ్. గంట తర్వాత medical officer doctor Ravinder Naidu చెప్పిన విషయాలు విని ఆశ్చర్యపోయాడు. అజయ్ ఆ మెడిసిన్ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న రోగులకు మాత్రమే ప్రిస్క్రైబ్ చేసే మెడిసిన్. ఒక రకంగా చెప్పాలంటే పవర్ఫుల్ డ్రగ్ అది. చాలా అరుదైన సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే దానిని డాక్టర్స్ రిఫర్ చేస్తారు. ఈ మత్తునిచ్చే టాబ్లెట్స్ని గంజాయి లాంటి మత్తు పదార్థాల్లాగా ఇల్లీగల్గా కూడా సరఫరా చేస్తూ ఉంటారు కొంతమంది ముఠాలు. ఇలాంటివి ఈ ముఠాలు ఇప్పుడు ఎక్కువైపోయాయి. ఎలాంటి సందర్భాల్లో ఎలాంటి జబ్బులలో డాక్టర్స్ వాటిని ప్రిఫర్ చేస్తారు అని అడిగిన అజయ్ ప్రశ్నలకు సమాధానంగా సివిఆర్ డిప్రెషన్, ఎపిలెప్సీ లాంటి నాడీ మండల మెదడు నరాలకు సంబంధించిన వ్యాధిగ్రస్తులకు వాడతారు అని చెప్పారు డాక్టర్ రవీంద్ర నాయుడు. ఈ మెడిసిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉండటం వల్ల మెడికల్ బోర్డు అసోసియేషన్ దానిపై చాలా రిస్ట్రిక్షన్స్ కూడా విధించింది. రేరెస్ట్ కేసుల్లో మాత్రమే యూజ్ చేసేలా. అలా కాకుండా ఏ జబ్బు లేకపోయినా కేవలం మత్తు కోసం ఈ మెడిసిన్ వాడటం వల్ల చాలా దుష్పరిమాణాలు ఉంటాయి. అధిక మోతాదులో ఈ డ్రగ్ని వాడటం వల్ల ప్రాణాలకు కూడా ముప్పు.
ఇలా ప్రాణాలకి ముప్పు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టే చాలా జాగ్రత్తగా ఉంటారు. డాక్టర్ చెప్పిందంతా విని తల పంకించాడు ఇన్స్పెక్టర్ అజయ్. కాసేపట్లో ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కూడా వచ్చేశాయి. అపార్ట్మెంట్ మెట్లపైన దొరికిన బ్లడ్ శాంపిల్స్ చనిపోయిన కుక్కకు సంబంధించినవి అని తేల్చేశారు. అప్పటికప్పుడు అక్కడ వరకు వేధించిన చిక్కుముడి మెల్లమెల్లగా విడిపోతున్నట్లుగా అనిపించింది ఇన్స్పెక్టర్ అజయ్కి. అరగంటలో అపార్ట్మెంట్ ప్రిమిసెస్లోకి ప్రవేశించింది పోలీస్ జీప్. అపార్ట్మెంట్ వాసులంతా సెల్లార్లోకి వెళ్ళి ఒక్కొక్కరిగా పిలుస్తున్నారు. అందరిలోనూ ఏదో తెలియని గుబులు, భయం కనిపిస్తున్నాయి. డాక్టర్ రవీంద్ర నాయుడు చెప్పిన జబ్బులతో అపార్ట్మెంట్ వాసుల్లో ఎవరెవరు ఆ మెడిసిన్స్ వాడుతున్నారు, ప్రిస్క్రిప్షన్స్ పరిశీలించడం మొదలుపెట్టారు. పోలీస్ సిబ్బందితో సహా వచ్చారు మెడికల్ ఆఫీసర్ కూడా. సార్ సార్ అంటూ వచ్చాడు కానిస్టేబుల్ సుబ్బయ్య. చేతిలో ఉన్న టాబ్లెట్స్ చూపిస్తూ, సార్ వాచ్మెన్ లింగయ్య రూంలో పడి ఉన్నాయి సార్ ఈ మెడిసిన్స్ అంటూ చూపించాడు. అవి ఉదయం కానిస్టేబుల్ రామారావు కుక్క శవం దగ్గర సేకరించి తీసుకువచ్చిన మెడిసిన్స్ లాగే నిర్ధారించాడు డాక్టర్. లింగయ్య కొడుకు సీను గజగజ వణుకుతూ ఇన్స్పెక్టర్ అజయ్ ఎదురుగా కూర్చోబెట్టబడి ఉన్నాడు. ఇవి నువ్వు ఎప్పటి నుంచి వాడుతున్నావు, ఎవరి ద్వారా నీకు ఇవి అందుతున్నాయి అంటూ గట్టిగా గద్దిస్తూ ప్రశ్నించేసరికి ఇన్స్పెక్టర్ అజయ్, నాకేమీ తెలియదు సార్ అని, నా దగ్గర ఎలా ఉన్నాయో నాకు అస్సలు తెలియదు సార్ అని అన్నాడు ఆ అబ్బాయి. కానిస్టేబుల్ లాంటి లాఠీ దెబ్బలకు నిజం చెప్పక తప్పలేదు సీనుకి. అవి పని మనిషి గౌరీ ఇచ్చింది సార్ అని చెప్పాడు. గౌరీనా? గౌరీ దగ్గరికి ఇలా ఎలా వచ్చాయి అంటూ 10 నిమిషాల్లో పని మనిషి గౌరీ అపార్ట్మెంట్లో పోలీసుల ముందు హాజరైపోయింది. తన ముందు తనకేమీ తెలియదు అని బుకాయించిన తర్వాత నిజం చెప్పక తప్పలేదు గౌరీకి. అపార్ట్మెంట్లో 4 ఫ్లాట్స్లో పనిచేసే సుందరి రంగరాజుల ఇంటికి పనిలోకి వస్తోంది గౌరీ. ఈ మధ్య సుందరి ఆరోగ్యం విషమించడంతో సుందరికి చేదోడు వాదోడుగా ఎక్కువ సమయం గడుపుతోంది. ఆ సమయంలో సుందరికి మెడిసిన్స్ ఇవ్వడం చేస్తుంది. అలా సుందరికి ఇచ్చే మెడిసిన్స్లలో ఏది ఎలా పనిచేస్తుందో అర్థమైపోయింది గౌరీకి. వాచ్మెన్ ఇంట్లో దొరికిన మెడిసిన్స్, కుక్క శవం పక్కన దొరికిన మెడిసిన్స్ రెండూ ఒకటే. అసలు అవి ఇవ్వగానే సుందరి వెంటనే నిద్రలోకి జారుకోవటంతో ఇంటికి వెళ్ళిపోతూ ఉండేది గౌరీ. దాంతో అవి నిద్రమాత్రలు అని అర్థమైపోయింది. గౌరీ పని కోసం వస్తూ పోతూ ఉన్న సమయంలో సీను తనకు మత్తు పదార్థాలు తెచ్చివ్వమని, లేవలేని పరిస్థితులలో నేను ఉన్నాను అని, లేకపోతే నేను అసలు బతకలేను అని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. గౌరీకి కొంచెం డబ్బు ఆశ కూడా చూపించాడు. తనకు బయట దొరికే మత్తు పదార్థాల సంగతి తెలియదు, కానీ సుందరి అమ్మగారు వాడే మెడిసిన్స్లో కొన్ని టాబ్లెట్స్ వేసుకుంటే మత్తు వస్తుందని చెప్పడంతో ఎలాగైనా సరే ఆ మెడిసిన్స్ తెచ్చి ఇచ్చు గౌరీ అని చెప్పే అడిగాడు. అలాగే సీనుకి టాబ్లెట్స్ ఇస్తూ ఉండేది అలవాటైపోయింది గౌరీకి. అలా సీను గౌరీ ద్వారా టాబ్లెట్స్ వాడుతూ ఉండేవాడు.
అంతా విన్న అజయ్ కోపంతో లేచి నిలబడి ఒక్క ఉదుటిన సీను చొక్కా పట్టుకుని లేపి, చెప్పురా, ఎందుకు ఈ హత్యలన్నీ చేస్తున్నావు? అమాయకమైన ఆ ప్రాణులను ఎందుకు చంపుతున్నావు? నువ్వు చంపుతున్నావా లేక వేరే ఎవరితోనైనా చంపిస్తున్నావా? ఇదంతా అసలు ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా గద్దించి అడిగాడు. సీను ఒక్కసారిగా ఉలిక్కి పడిపోయాడు. అజయ్ అలా గద్దించి అడిగేసరికి భయభ్రాంతుడైపోయాడు సీను. సార్, నన్ను నమ్మండి సార్, నాకే పాపం తెలియదు. ఈ హత్యలకు నాకు ఏ సంబంధం లేదు. అయినా నేనెలా చేయగలను సార్? దయచేసి నన్ను వదిలేయండి. ఇంతకు ముందు చేసిన పాపాలకే నేనిప్పుడు ఇలా అనుభవిస్తున్నాను. ఆ మూగ ప్రాణులు ఏం చేశాయని నేను వాటిని అలా చేస్తాను? ఒకప్పుడు మత్తు పదార్థాలకు బానిసయి ఉన్నాను కాబట్టే అవి లేకపోతే నాకిప్పుడు నిద్ర పట్టడం లేదు సార్. మా అయ్యని అడిగితే తంతాడు, అందుకే గౌరీని వేడుకున్నాను. అంతే తప్ప నాకేమీ తెలియదు సార్, నిజంగా నన్ను నమ్మండి అంటూ ఏడుస్తూ అడిగాడు సీను. వాడు చెప్పేది నిజమే అనిపిస్తోంది సార్. కాళ్ళు చేతులు లేనివాడు ఈ హత్యలు చేయటం కూడా అసంభవంగే కదా, వదిలేయండి సార్. రామారావు మాటలతో ఒక్కసారిగా అసహనంగా, మరెవరు చేస్తున్నారంటావు ఇవన్నీ అంటూ గట్టిగా చొక్కా వదిలేయటంతో దబ్బును కింద కూలపడ్డాడు సీను. సార్ ఒక్క నిమిషం అంటూ మెడికల్ ఆఫీసర్ రవీందర్ నాయుడు పిలుపుతో అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్న అజయ్ సీనును ఒక తన్ను తన్ని అటువైపు తిరిగాడు. సార్ చూడండి చూడండి, 401 సుందరి గారి మెడికల్ రిపోర్ట్స్ అంటూ ప్రిస్క్రిప్షన్ చేతికిచ్చాడు. Doctor Ratan Kumar neurologist, blue కలర్లో ఉన్న అక్షరాల క్రింద మెడిసిన్స్ రాయబడి ఉన్నాయి. సార్, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళల్లో నలుగురు ఐదుగురు కొన్ని రకాల మానసిక వ్యాధులు, నరాల జబ్బులతో బాధపడుతున్నారు. కానీ శవం పక్కన దొరికిన మెడిసిన్స్ వారెవరి ప్రిస్క్రిప్షన్లో లేవు. ఈ సుందరి గారి ప్రిస్క్రిప్షన్లో మాత్రమే ఆ మెడిసిన్స్ ప్రిస్క్రిప్ట్ చేయబడి ఉన్నాయి. చూడండి. చేతిలో ఉన్న మాత్రలను ప్రిస్క్రిప్షన్ను మార్చి మార్చి చూపించాడు అజయ్కి. ఈ అపార్ట్మెంట్లో ఈ మెడిసిన్స్ వాడుతున్న వారు సుందరి గారు ఒక్కరే. అవే మాత్రలు శవం పక్కన మరియు సీను రూంలో దొరికాయి. ఐసే అంటూ తల పంకిస్తూ సాలోచనగా అన్నాడు ఇన్స్పెక్టర్. అప్పటి వరకు అర్థం కాకుండా బ్రహ్మ పదార్థంలో ఉన్న చిక్కు సమస్య క్రమక్రమంగా విడిపోతున్నట్లు, అవగాహనలోకి వస్తున్నట్లు అప్పటి వరకు ముడిపడి ఉన్న ఇన్స్పెక్టర్ అజయ్ బ్రుకుటి క్రమక్రమంగా విస్తరించింది. కమాన్, let's go కానిస్టేబుల్స్ని ఉద్దేశించి అంటూ ఒక్కసారిగా ముందుకు కదిలాడు అజయ్. ఎస్ సార్ అంటూ అజయ్ని అనుసరిస్తూ ఒకేసారి 2-3 మెట్లు ఎక్కుతూ 401 ఫ్లాట్ వద్ద నిలబడి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు కానిస్టేబుల్ రామారావు. డోర్ ఓపెన్ చేసి ఇన్స్పెక్టర్ అజయ్ని కానిస్టేబుల్స్ను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు రంగరాజు. సార్, మీరేంటి ఇలా వచ్చారు? మా ఆవిడకు మందులు ఇవ్వాల్సి ఉంటే ఇప్పుడే పైకి వచ్చాను. నాతో ఏమైనా మాట్లాడేది ఉంటే నేనే కిందకి వచ్చేవాడిని కదా సార్ అన్నాడు రంగరాజు. విత్ your permission మేము మీ ఇల్లు ఒకసారి సెర్చ్ చేయాలనుకుంటున్నాము అని అజయ్ మాటలు పూర్తి కాకముందే లోపలికి చొచ్చుకుపోతున్న కానిస్టేబుల్స్ని ఆపుతూ, మా ఇల్లు సెర్చ్ చేస్తారా? ఎందుకు సార్? దయచేసి ఆగండి సార్. సార్ ఏంటి ఇదంతా? హత్యలు ఎవరు చేస్తున్నారో కనుక్కోలేక మా ఇంటి మీద పడ్డారా? ఏంటి మీ ఉద్దేశం? ఇవన్నీ నేను చేస్తున్నానా?
అంటూ కోపంగా అడ్డుకున్నాడు రంగరాజు. ఇక కోపంగా అడ్డుకుంటున్న రంగరాజుని పక్కకి తోస్తూ కమాన్ సర్చ్ అంటూ లోపలికి నడిచాడు అజయ్. ఆగండి సార్, అసలే మా ఆవిడ ఒంట్లో బాగలేదు. నలుగురిని ఇలా చూసిందంటే ఆమె జబ్బు ఇంకా ఎక్కువ అవుతుంది. నా మాట వినండి అంటున్నాడు రంగరాజు. కానిస్టేబుల్స్ ఇల్లంతా చిందరవందర చేస్తూ ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోనని అనుమానంతో వెతకటం ప్రారంభించారు. 10 నిమిషాల తర్వాత సార్ అనుమానాస్పదంగా అయితే ఏమీ లేవు అని చెప్పగానే ఓ షిట్ అంటూ అక్కడ కూర్చొని కుర్చీ కోపంగా బలంగా తన్నాడు అజయ్. సార్ ఏంటి దౌర్జన్యం, మా ఇంటికి వచ్చి దయచేసి ముందు ఇక్కడి నుంచి మీరు బయటకు వెళ్ళండి అని అరిచాడు రంగరాజు. సార్ ఒకసారి ఆ రూమ్ కూడా సెర్చ్ చేస్తే సుందరి రూమ్ వైపు చూపిస్తూ అన్నాడు కానిస్టేబుల్. చెప్పాను కదా మా ఆవిడ ఒంట్లో బాగలేదని, ఆ రూమ్కి వెళ్ళటానికి వీల్లేదు అంటూ అడ్డుపడుతూ అక్కడికొచ్చి నిలబడ్డాడు రంగరాజు. వెనక్కి తిరగటానికి సిద్ధమవుతున్న వాడల్లా సరే మీరు వెళ్ళండి మూవ్ చివరి ప్రయత్నంగా అన్నాడు ఇన్స్పెక్టర్. ముసుగు కప్పుకొని పడుకొని ఉన్న సుందరి ఈ గలాటాకు కదిలి కూర్చొని పోలీసులను చూసి ఒక్కసారిగా బిత్తరపోయి ఏవండి ఏవండి అంటూ కేకలు వేయటం మొదలుపెట్టేసింది. సార్ ఒకసారి ఇలా రండి. 5 నిమిషాల తర్వాత కానిస్టేబుల్ అరిచిన అరుపుకు ఒక్కసారిగా అటువైపు నడిచాడు అజయ్. సుందరి బెడ్ పక్క ఉన్న చిన్న బీరువా తాలూకు కబ్బోర్డ్స్ నుంచి తీస్తున్న వస్తువుల వైపు ఆశ్చర్యంగా కళ్ళప్పగించి చూడసాగారు. ఇన్స్పెక్టర్ అజయ్తో పాటు అపార్ట్మెంట్లోకి వచ్చిన ఇతర నివాసులు కూడా అలాగే తొంగి తొంగి చూస్తున్నారు. రక్తపు మరుకులతో కూడిన చీరలు గుట్టలు గుట్టలుగా కూర్చబడి ఉన్నాయి అందులో. అవి ఒక్కొక్కటిగా బయటికి లాగే కొద్దీ వాటితో పాటు కూరగాయలు తరిగే పాతకాలపు చిలుము పట్టిన కత్తిపీట, ఇంకా పదునైన కత్తిని పోలిన పరికరాలు, బ్లేడ్స్ చెల్లా చెదురుగా పడుతూ ఉన్నాయి నేల మీద. వాటిని చూసి ఒక్కసారిగా నివ్వెరపోయారు అందరూ. గజగజా వణుకుతూ ఉన్న సుందరి భర్తను అంటుకుపోయి నిలబడి చూస్తూ ఉన్న జనాలకేసి భయం భయంగా చూడసాగింది. సార్ అవన్నీ మా ఇంట్లోకి ఎలా వచ్చాయో నాకు అస్సలు తెలియదు సార్ అన్నాడు రంగరాజు. ఇంకా ఏదో చెప్పబోతున్న రంగరాజు మాటల్ని మధ్యలోనే ఆపి అరెస్ట్ హిమ్ అన్నాడు అజయ్. చేతులకు బేడీలు వేస్తున్న పోలీసులతో, సార్ ఇవన్నీ మా ఇంట్లోకి ఎలా వచ్చాయో, అస్సలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు సార్, నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు, నేను ఇవన్నీ చెయ్యలేదు అంటున్న రంగరాజుతో అవన్నీ స్టేషన్లో బాగా అర్థమవుతాయి గాని మాట్లాడుకుందాం నడు అన్నాడు. ఇన్స్పెక్టర్ అజయ్ బయటికి నడుస్తూ కాసేపట్లో అపార్ట్మెంట్ ప్రెమిసెస్ దాటి స్టేషన్ వైపు శరవేగంగా పరుగులు పెట్టింది పోలీస్ జీప్. హాయ్ గైస్, ఈరోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. నిజంగానే ఇవన్నీ రంగరాజే చేసి ఉంటాడా? అసలు సుందరి భర్త రంగరాజుకి అవి చేయాల్సిన అవసరం ఏముందంటారు? సరే, ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈరోజు కొత్తగా 2 సిరీస్ని స్టార్ట్ చేశాను. రమ్య మొగరం రాసిన చెదిరిపోని స్వప్నమా, బుజ్జి రాసిన అనుమానపు భర్త. ఈ 2 సిరీస్ని కూడా ఆదరిస్తారు కదా. ఓకే గైస్, తిరిగి రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఉంటాను, బాయ్, thank you.